Praise Lord. ఈ సమయంలో క్రిస్మస్ సీజన్ వచ్చింది కదా. క్రిస్మస్ సీజన్ అంటే మనకు తెలుసు, ఈ డిసెంబర్ అంతా కూడా క్రైస్తవులు అనేవాళ్ళు క్రిస్మస్ రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రభు యొక్క మాటలను మనము ధ్యానించుకొని, సత్యాన్ని తెలుసుకొని, ప్రభు నమ్ముకున్న బిడ్డలంగా మనమేం చేయాలా అనే విషయాలు కొన్ని మీకు పంచుకోబోతుంటున్నాను. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా, మరి మా తండ్రి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభా మా తండ్రి మీరే కనికరించి మీ దాసుని అభిషేకించి మీ దయల మాటలు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరెవరి వర్తమానాలు వింటున్నారో వారందరితో మాట్లాడి వారిని బలపరచవలసిందిగా ప్రార్థిస్తూ, సత్యాన్ని తెలుసుకునవలసిందిగా వేడుకుంటూ, వారిని మనోనేత్రాలు వెలిగించవలసిందిగా ప్రార్థిస్తూ, ప్రభా మాతని మీరు ఆగడ కొరకు సిద్ధపరచవలసిందిగా వేడుకుంటూ, ప్రతి కుటుంబాన్ని, ప్రతి సహోదరుని, ప్రతి సహోదరిని దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ, యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి ఇక్కడ మనం గమనిస్తాము. యోహాను ప్రకటన గ్రంథము, యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, మరి యేసుక్రీస్తు వారిది ఆయన మరి క్రైస్తవుల యొక్క దేవుడు ఓ 2000 సంవత్సరాలు కదా, అంతకుముందు అంతా కూడా మా దేవుళ్ళే కదా అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకనే ఈ మాటలు వారితో చెప్తున్నాను, మీరు కూడా వాళ్ళకి చెప్పండి. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నేనే మొదటి వాడను, నేనే కడపటివాడను. అంటే దాని అర్థం ఏంటి? మొదటివాడు అంటే అంతకన్నా ముందు ఎవరో లేరని అర్థమైందా? ఆయన కొంతమంది ఏమనుకుంటారు, యెహోవా దేవుడు ఉన్నాడు కదా అంటే ఆయనే యెహోవా దేవుడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు కదా. ఇప్పుడు ఏమంటున్నాడంటే నేను మొదటి వాడను అన్నాడు. కడపటి వాడు అంటే ఏంటి? ఇక చివరి కూడా ఆయనే, ఆయన తర్వాత ఇంకెవరు లేరు దేవుళ్ళు అనేవాళ్ళు. ఒకే ఒక దేవుడు ప్రపంచానికి, ఆయనే మొదట, ఆయనే చివర. అందుకనే ఇంకొకటి ఏమన్నాడంటే, జీవించువాడను, మృతుడనైతిని కానీ యుగ యుగములో సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. అంటే ఇప్పుడున్న మన మాట ఏంటంటే, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి అదంటే, ఇదిగో నేను మృతుడినైతిని కానీ యుగ యుగములు జీవిస్తున్నాను అంటున్నాడు. మరి దీని అర్థం ఏంటి? యుగ యుగములో జీవించుతున్నాను అంటే మృతుడైంది ఎవరు? యెహోవా దేవుడా? కాదు కదా, యేసుప్రభువారు కదా. కాబట్టి యేసుప్రభువారే ఇప్పుడు యెహోవా దేవుడు. మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే, సజీవుడు కూడా ఆయనే. నేను జీవించేవాడును అని అన్నాడు. చనిపోయి ఒకవేళ యేసుప్రభు యొక్క చరిత్ర ముగించి ఉన్నట్టుగైతే మిగతా వాళ్ళ యొక్క దేవుడులాగా మనం కూడా అలాగే ఉండేవాళ్ళమే. కానీ అలాగ లేదు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఉన్నటువంటి రహస్యం ఏంటంటే యుగ యుగములు నేను సజీవుడునై ఉన్నాను, జీవించేవాడును అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు అసలు క్రిస్మస్ యొక్క రహస్యాన్ని మనం చూద్దాం. యేసు ప్రభువారు మరి యుగ యుగాల్లో అనే మాట వాడారు కాబట్టి ఇక్కడ ప్రకటన గ్రంథంలో యోహాను రాస్తూ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు రాక మునుపు మరి ఎన్ని యుగాలు అయిపోయినాయో చూడాలి మనం. ప్రభు వచ్చిన తర్వాత ఎన్ని యుగాలు మనం చూడాలి. బైబిల్ గ్రంథం అంతట్లో 7 యుగాలు ఉన్నాయి. ఈ 7 యుగాల పేర్లు వరుసగా చెప్తాను, తర్వాత ఒక్కొక్కటి ఒకటి వివరించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటి యుగాన్ని ఏమంటారంటే నిష్కల్మష యుగము అంటారు. ఈ నిష్కల్మష యుగము ఎప్పుడు అంటే ఆదామును అవ్వను దేవుడు సృష్టించిన తర్వాత వారు ఏ తప్పు చేయకుండా దేవుని మాట వింటూ కొన్ని దినాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా కలిసి వారు ఒక మరి వివాహ స్థాయికి వచ్చేంత వరకు కూడా మరి వారు మనం గమనించినట్లయితే ఆ యొక్క సమయం అంతా కూడా నిష్కల్మష యుగము అని అన్నారు. అంటే ఏ కల్మషం లేదు, అనగా పాపం అనేది తెలియదు, ఏ యొక్క అపవిత్రత అనేది తెలియదు, అసలు ఏమీ తెలియదు. అంతా కూడా కల్మషం లేకుండా నిష్కల్మషము, నీతిగా, యథార్థముగా, పవిత్రముగా ఉన్నటువంటి యొక్క సమయాన్ని నిష్కల్మష యుగము అని అన్నారు. అయితే ఆదాము తప్పు చేసిన తర్వాత నోవహు వరకు కూడా ఏం జరుగుతూ వచ్చిందంటే మరి అనేక తప్పులు చేయడం ప్రారంభించారు, అనేక అబద్ధాలు చెప్పడం ప్రారంభించారు, మోసాలు చేయడం ప్రారంభించారు. అందుకనే ఆరో అధ్యాయంలో చూస్తే మరి దేవుడు చూసినప్పుడు భూలోకం అంతా కూడా చెడిపోయింది, బలాత్కారంతో నింపబడి ఉన్నది. అందుకనే ఈ యొక్క ఆదాము యొక్క సంతతి వారు చేసినటువంటి ఈ పొరపాటు ఎంతవరకు వచ్చిందంటే, దేవునికి కోపం తెప్పించి, దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించి, మరి జలప్రళయం ద్వారా అదంతా కూడా కొట్టుకొని పోయినప్పుడు ఒక కుటుంబం, నోవహు కుటుంబం నీతిమంతుడు కాబట్టి ఆ కుటుంబాన్ని మిగిలిచ్చారు. ఈ పీరియడ్ని ఏమన్నారు అంటే దీనిని మనస్సాక్షి యుగము అని అన్నారు. మనస్సాక్షి యుగం అంటే ప్రతి ఒక్కరు కూడా మనస్సాక్షి ఉంటుంది. తాను చేసేది కరెక్టా కాదా, మంచిదా చెడ్డదా. ఎవరు ఆ రోజుల్లో మనకు న్యాయాధిపతులు లేరు. ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పేదానికి ఎవరు కూడా లేదు. మన మనస్సాక్షి మనకు చెప్పేటటువంటిది. అందుకనే దీన్ని మనస్సాక్షి యుగము అని అన్నారు. ఆ తర్వాత మనం గమనిస్తే అది అయిపోయిన తర్వాత దేవుడు <clears throat> మరి వారి యొక్క సంతతి 11 అధ్యాయంలో మనం చూస్తాం. 11 అధ్యాయంలోకి వస్తే వాళ్ళు ఎంత స్థాయిలోకి ఎదిగిపోయినారంటే, నోవహు యొక్క కుమారులు వారే బిల్డింగ్లు కట్టేసేసి, వారే దేవుళ్ళను సృష్టించేసి, వారే మరి దేవాలయాలు సృష్టించి, వారే పూజలుగా చేసుకొని, వారే రాజులుగా ప్రకటించుకొని పరిపాలన ప్రారంభించుకున్నారు. ఆది కాండం 11 అధ్యాయంలో. నోవహుదేమో ఆది కాండం 6 అధ్యాయం నుంచి 7, 8 అధ్యాయాల్లో చూస్తాం. మరి అందుకనే ఈ 11 అధ్యాయం నుంచి మనం కొంతకాలం మనం చూస్తాము. దీనిని ఏమన్నారంటే మానవాభరణ యుగము, లేక మానవ పరిపాలన యుగము, లేక మనుషుల యొక్క అధికార యుగము. కాబట్టి ఈ మానవులు అనేటటువంటి వారు ఆనాడు చదవలేదు, ఏ పాఠశాల లేవు, ఏమి కూడా లేవు. కాబట్టి వాళ్ళకి ఏమి తెలియదు. వాళ్ళు ఏదో ఏది మనసుకు వస్తే అది చేసేవాళ్ళు, ఏది అనుకుంటే అది చేసేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళేవారు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం కదా, అనేక గ్రామాల్లో, పట్టణాల్లో, అనేక ట్రైబల్ ప్రాంతాల్లో, అనేక రకరకాలుగా చదువులేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తూనే ఉంటారు. కాబట్టి ప్రియులారా, దీనిని మానవాభరణ యుగము అని అన్నారు. సరే, ఈ యుగంలో మరి దేవుడు వారు చేసినటువంటి వాటిని బట్టి వారిని శిక్షించాడు, వారిని చెదరగొట్టాడు. వారు రకరకాలైనటువంటి భాషలన్నీ కూడా మరి ఇక్కడి నుంచే రావడం అనేది మనం చూస్తూ వస్తాం. అందుకనే ఈ యుగాన్ని మానవాభరణ యుగము అని అన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఎలా వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఆయన సృష్టి అంతా కూడా, మొదటి సృష్టి దేవదూతల సృష్టి అంతా కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు మానవ సృష్టి కూడా నాశనం అయిపోతుందని మరి ఏం చేస్తే ఆలోచన. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆదికాండం 12 అధ్యాయంలో మరి ఒక వ్యక్తిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, అబ్రహాము.
అబ్రహాము అనగా అబ్రహాము యొక్క జీవిత చరిత్ర కూడా మనం చూస్తే నోవహు యొక్క దానిలో నుంచి వచ్చినటువంటి వాడే. ఈ అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకొని తనకు వాగ్దానం ఇచ్చి, నీవు నేను చెప్పిన మాట ప్రకారం చేసినట్లయితే, నా మార్గంలో నువ్వు నడిచినట్లయితే, మరి నేను నిన్ను ఆశీర్వదించి నీ సంతానం మొత్తాన్ని భూలోకం మొత్తమును కూడా నీ ద్వారా ఆశీర్వదించబడే రీతిగా నేను చేస్తానని చెప్పాడు. అందుకనే దానిని దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి దీనిని వాగ్దాన యుగము అని అన్నారు. ఈ వాగ్దాన యుగం ప్రారంభమైన తర్వాత దేవుడు అందరికి కూడా వాగ్దానాలు నెరవేరుస్తూ వచ్చాడు. అర్థమైంది ఇప్పుడు? ఇది వాగ్దాన యుగము అన్నట్లుగానే ఈనాడు మనం చూస్తున్న ఇజ్రాయెల్ దేశం కానీ దేవుని నమ్మిన బిడ్డలందరూ కూడా అబ్రహాం యొక్క సంతతి కిందకే వస్తారు. సరే, అదైపోయిన తర్వాత అబ్రహాముతో ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు ప్రభు మార్గంలో నడుస్తూ వస్తూ వచ్చారు. కానీ లోతు తన తమ్ముడైనటువంటి తమ్ముడు కుమారుడైనటువంటి లోతు తన యొక్క సంతతి అంతా కూడా మళ్ళీ పాపము రకరకాలైనవి చేస్తూ వచ్చారు. అందుకని మళ్ళీ దేవుని శిక్ష వాళ్ళ మీద పడాల్సి వచ్చింది. ఆ కారణం చేత ఇప్పుడు వీళ్ళు కూడా పాపం చేస్తున్నారు, వీళ్ళు కూడా విగ్రహాలు పెట్టుకుంటున్నారు, వీళ్ళు కూడా దేవతలను దేవుళ్ళను సృష్టించుకుంటున్నారు, నన్ను మర్చిపోతున్నారు, నేను సృష్టికర్తనన్న సంగతి మర్చిపోయినారు వీళ్ళు అని ఆలోచన చేశాడు. ఆలోచన చేసి మరి వీళ్ళకి ఏదైనా ఒక మంచి ఏర్పాటు చేయాలా అనేటటువంటి ఉద్దేశంతో మరి వారు ఎక్కడ దాకా వెళ్ళిపోయినారంటే అబ్రహాం సంతతి వారు మెల్లిమెల్లిగా అబ్రహాం ఇస్సాకు, ఇస్సాకు యాకోబు, యాకోబు యోసేపు, ఇలాగ ఒకరికొకరు అందరూ అయిపోయి చివరికి ఈజిప్టుకి వెళ్ళారు, ఐగుప్తు దేశం. ఈ ఐగుప్తు దేశం అంతా కూడా మరి మనకు తెలిసిన రీతిగా బైబిల్లో హాము సంతతి కిందకు వస్తుంది. వారు పరాక్రమశాలురు, బలాఢ్యులు, తెలివిగలవారు, కట్టడాలు కట్టేవారు, మహా గొప్ప. అదే సమయంలో వారు 10 రకాలైనటువంటి దేవతలను దేవుళ్ళను వాళ్ళు కొలుస్తారు. ఆఖరికి మరి వాళ్ళు ఎలుకలను కూడా కొలిచేటటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటివి వాళ్ళు మరి ఆ యొక్క విధానంలో ఈగలను, మరి నీటిని, మరి అనేక రకాలైనటువంటి వాటిని వాళ్ళు దేవదేవతలుగా కొలిచేటటువంటి వారు. అదొక అజ్ఞాన కాలం అది. అందుకనే ప్రియులారా, ఆ సమయంలో ఏం జరిగింది అని మనం గమనించినట్లయితే వీరందరూ ఎలాగ అయిపోతున్నారు, మరి వీళ్ళందరూ కూడా నేను శిక్షించాలా, వీళ్ళందరూ కూడా నరకాన్ని పంపించాలా, వీళ్ళందరూ కూడా బాధపరచాలంటే ఇట్లా లాభం లేదని చెప్పేసి ఎవరైతే ఐగుప్తులో ఉన్నారో అబ్రహాం సంతతి వారు, వారిని బయటికి తీసుకొచ్చేసి మోషేను పంపించి బయటికి తీసుకొని వచ్చేసి నిర్గమకాండం 20 అధ్యాయంలో వారు దేవుని ప్రజలైనటువంటి మీరు, మిగతా వారంతా అన్యజనులు, అబ్రహాం సంతతి వారైనటువంటి మీరు, మిగతా వారు ఇతర దేవతలను పూజ చేసేవారు. కాబట్టి మీకు మేము మరి దేవుడు ఏం చేస్తాడంటే రాతపూర్వకమైనటువంటి తన వ్రేలితో రాసినటువంటి యొక్క 10 ఆజ్ఞలు ఇచ్చినాడు. 10 ఆజ్ఞలు ఇచ్చాడు. కాబట్టి ఈ 10 ఆజ్ఞలను మీరు పాటిస్తే మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని పరలోక రాజ్యానికి కూడా మేము తీసుకుని వెళ్తాను. అది మీరు దీన్ని చేయలేదనుకో అప్పుడు మీరు నష్టపోతారు అని అన్నాడు. సరే, అప్పటి నుంచి దీనిని ఏమన్నారంటే ధర్మశాస్త్ర యుగము అని అన్నారు. దీన్ని ధర్మశాస్త్ర యుగము అని అన్నారు. కాబట్టి ఇలాగా ఈ ధర్మశాస్త్ర యుగము నిర్గమకాండంలో ప్రారంభించబడి మలాకి వరకు వస్తూ వచ్చినది. దీని యొక్క ధర్మశాస్త్ర ప్రకారం ఏంటంటే ఎవరు తప్పు చేస్తే ఏ శిక్ష ఉంటుంది, ఎవరు మంచి చేస్తే ఎలాంటి యొక్క ప్రతిఫలం ఉంటుందో వ్రాయబడినటువంటిదే ధర్మశాస్త్రము. కాబట్టి ధర్మశాస్త్ర యుగాన్ని వారి దేవుడు ఇచ్చినప్పటికీ కొందరేమో మోషే లాంటి వారు, మరి యెహోషువ లాంటి వారు, కాలేబు లాంటి వారు నమ్మకంగా దాన్ని అనుసరిస్తూ వచ్చారు. దావీదు లాంటి వారు, సొలొమోను లాంటి వారు, కొంతమంది యెహోషాపాతు లాంటి వారు, మరి కొంతమంది దానిని అనుసరిస్తూ వచ్చారు. అయితే మరికొందరైతే వీళ్ళు కూడా తిరుగుబాటు చేస్తూ వచ్చి వీళ్ళు కూడా అన్యుల్లాగా తయారైపోయి వారితో వివాహ సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటూ వారు ఏం చేస్తూ వచ్చారంటే మళ్ళా తిరిగి ఇదే యొక్క విధానంలో దేవుని బాధపరచడం మొదలుపెట్టారు. అందుకని ఇప్పుడు దేవుడు ఈ యొక్క నిర్గమకాండము నుంచి మలాకి వరకు కూడా వాళ్ళని కఠినంగా శిక్షిస్తూ వచ్చాడు. తెగుళ్ళు పంపించి అనేకులను చంపేసేసినారు, యుద్ధాలు వచ్చేసి అనేకులు చనిపోయినారు, కరువులు వచ్చేసి అనేకులు చనిపోతూ వచ్చారు, భయంకరమైనటువంటి దేవుని యొక్క తీర్పులు వచ్చి అనేకులు చనిపోతూ వచ్చారు. ఇలాగా ప్రపంచమంతా కూడా 4000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుడు ఒక ఆలోచనలో పడ్డాడు. ఎంతకాలం ఈ మానవులు ఇలాగా ఉంటారు, ఎంతకాలం నేను వాళ్ళని శిక్షిస్తూ వస్తాను, కాబట్టి ఇప్పుడు వాళ్ళ కొరకు ఒక పథకాన్ని ఏర్పాటు చేస్తాను. ఆ పథకం ఏమిటి అంటే, ఇక వాళ్ళని శిక్షించే బదులు ఇక నేను ప్రేమను చూపించైనా సరే వారిని నా మార్గంలోకి నడిపించుకోవాలి, నా రాజ్యంలో వాళ్ళని తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక తయారు చేశాడు. ఆ ప్రణాళిక ఏమిటంటే, నేనే స్వయంగా భూలోకానికి వెళ్ళి మానవతారిగా జన్మించి ఆ తర్వాత మానవుడిగా జీవిస్తూ పాపము లేనివాడిగా నేను రుజువుపరిస్తే అప్పుడు పాపం అనేది వారు కూడా చేయకుండా ఉంటారు. నేను ఒక మానవుడిగా శరీరంగా ఉన్నాను, కానీ పాపం చేయలేదు నేను. అలాగే వాళ్ళు నన్ను చూసి అలాంటి యొక్క పరిశుద్ధతలోకి నీతిలోకి వస్తారు అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే ఒక ప్రణాళికను తయారు చేసుకొని ఈ భూలోకానికి దాదాపు 2004 సంవత్సరాల క్రిందట ఆ యొక్క బెత్లెహేములో మరి యోసేపు మరియ అనే కన్యక యొక్క గర్భంలో జన్మించాడు. ప్రియమైన సోదరి సోదరులారా, అందుకొరకు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రభు పరలోకంలో ఉన్నటువంటి దేవాది దేవుడు భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి చరిత్ర క్లుప్తముగా ఈ యుగాలన్నిటిలో కూడా మానవుడు దేవునికి తిరుగుబాటు చేసి, దేవుని బాధపరిచి, ఆయన దుఃఖపరిచి, ఆయన సంతాపం చేసి, ఆయన శిక్ష గురైపోయి అనేకులు ఈ రీతిగా మరణిస్తూ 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 నరకానికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రణాళికను మార్చివేసి ఆయన భూలోకానికి వచ్చి తన ప్రేమను చూపించి ఈ ప్రేమ ద్వారైనా సరే వీళ్ళు మారాలి, వారు చేసినటువంటి పాపం కొరకై నేను ఏం చేయాలా, మరి ప్రక్షాళన చేయాలా, వారి శిక్ష నా మీద పడాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు ధర్మశాస్త్రయుగం అయిపోయిన తర్వాత ప్రభువు కృపాయుగాన్ని ప్రారంభించాడు. ఆ కృపాయుగంలోకి మనం ఉన్నాము ఈ రోజున. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను యేసు ప్రభు వారు భూలోకానికి ఎందుకు వచ్చినాడు, పరలోకంలో ఉన్నటువంటి ఆయన ఎందుకు వచ్చాడంటే మానవులను ప్రేమించినటువంటి ఆయన ఈ మనుషులను నరకాన్ని పంపించడానికి ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడు ఆయనే భూలోకంలో జన్మించి ఒక మానవుడు పరిశుద్ధంగా జీవించగలడా లేదా అని రుజువుపరచడానికి. అందుకనే ఆయనలో పాపము లేదు కాబట్టి ఆయనకి మరణం కూడా లేదు. మనలో పాపం ఉన్నది కాబట్టి మరణం వచ్చేసింది. ఎందుకంటే రోమీయుల పత్రిక 3:20 అధ్యాయం అంటారు, 6:23లో ఒక మాట ఉంది, ఏలనగా పాపములొచ్చు జీతము మరణము అని అన్నారు. అనగా ఎవరైనా సరే పాపం చేసినప్పుడు వారికి మరణమే. అందుకనే మన యొక్క ఎంతమంది మన యొక్క దేవుళ్ళు ఉన్నప్పటికీ దేవతలు ఉన్నప్పటికీ మనం ఎంతమంది పూజారి చేసినప్పటికి కూడా అందరూ మరణించారు. ఎందుకంటే అందరూ పాపం చేశారు కాబట్టి. కానీ ప్రభు పాపం లేనివాడు కాబట్టి ఆయనకి మరణం అనేది లేదు ప్రియులారా. అందుకనే అందరూ పాపం చేశారు. వారు కూడా చెప్తారు, వారి యొక్క శ్లోకంలో కూడా మనకున్నది పాపదవశ్యం నరక ప్రయాధ్య అంటారు. పాపం చేసిన వాడు నరకానికి వెళ్ళాల్సిందేనంటారు. పాపోహం పాపాత్మం పాపకర్మహం పాప సంభవం అనగా నేను పాపంలో పుట్టాను, పాపంలో పెరుగుతున్నాను, పాపం చేస్తున్నాను, పాపం చేయబోతున్నాను.
కాబట్టి వారు కూడా ఒప్పుకుంటున్నారు మేము పాపస్తులనే, ఆ పాపాన్ని నరకమని వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. అందుకనే ఈ పాపాన్ని ప్రక్షాళన చేయాలంటే నేను భూలోకానికి వెళ్ళాలి. నేను భూలోకానికి వెళ్ళాలి అంటే నేను పరిశుద్ధమైనటువంటి యొక్క నా పుట్టుక పరిశుద్ధంగా ఉండాలి. అందరి పుట్టుక పరిశుద్ధత లేదు. ఒక మరి తోటి యొక్క మనుషుల యొక్క పురుష స్త్రీల యొక్క సంపర్కం వలన వాళ్ళు జన్మించారు. కానీ నేను అలాగా కాదు, నా శక్తి ద్వారానే నేను ఒక స్త్రీ గర్భరూపంలో నేను వెళ్ళినట్లయితే అప్పుడు ఆ స్త్రీ పరిశుద్ధురాలుగాను నేను పరిశుద్ధులుగా ఉండటానికి మంచిదని ఆలోచన చేసి ప్రభుయేసు క్రీస్తు వారు ఈ లోకంలో జన్మించినాడు. ఇది క్రీస్తు పుట్టుక యొక్క మొదటి భాగమే మాత్రమే చెప్పారు. కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకున్నారనుకుంటాను, యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు భూలోకానికి, ఆయన ఎందుకు జన్మించినాడు. కాబట్టి ఇప్పుడు ఇన్ని యుగాల్లో జరిగినటువంటి విషయాన్ని ఈ యుగంలో ఆయన మార్చడానికి వచ్చాడు. కాబట్టి ఆ యుగంలో ఉన్నటువంటి మనము ఎవరైతే రక్షించబడ్డారో వారి సత్యాలు తెలుసుకోనండి. ఎవరైతే రక్షణ పొందలేకపోతున్నారో ఈ మాటలు విన్న తర్వాత మీరు ఆ ప్రభుని అంగీకరిస్తే మీకు ప్రభు రక్షణ ఇస్తాడు. కాబట్టి ఇంకా రానున్న దినాల్లో ప్రభు మనకు సమయం ఇచ్చినట్లయితే ఆ ప్రభు ఎక్కడ జన్మించాడు, ఎందుకు జన్మించాడు, ఎలా జన్మించాడు, ఆ సందర్భంలో ఇంకా అనేకమైనటువంటి ఆయన పేరు కింద పెట్టబడిందో ఇత్యాది విషయాలన్నీ కూడా తర్వాత మనం వాటిని ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేంగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి కొంతమంది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో చెప్పబడినటువంటి మాటలను ఎంతమంది ప్రియులు, సహోదరులు, సహోదరులు ఆయా స్థలాల నుండి వింటున్నారు, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి వారిని బలపరిచి వారిని స్థిరపరిచి సత్యాన్ని తెలుసుకొని ప్రభా సత్య మార్గంలో నడిచేదానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ నిదాల స్థలకు అప్పచెప్పుకుంటూ ఎవరైతే పాపంలో జీవిస్తున్నారో వారు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ భాష వారైనా కూడా ప్రభా వారిని కూడా కరుణించి క్షమించి మన్నించి మీ బిడ్డలుగా చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ మీరు మాకు ప్రభా సమయం ఇచ్చే కొలది ఈ యొక్క సత్య విషయాలు అనేకులు మేము తెలియజేసేదానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ దాసును అభిషేకించి ఇచ్చిన దయగల మాటల కొరకని కొందనాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరి ప్రైజ్ లార్డ్. ఈ చెప్పబడినటువంటి వర్తమానాలు మీరు వినడమే కాదు కానీ దయచేసి మీ యొక్క బంధువులకి, స్నేహితులకి మరి ఈ దినాల్లో, క్రిస్మస్ దినాల్లో మీరు షేర్ చేస్తూ రండి, వాళ్ళు చెప్తూ రండి. తత్ఫలితంగా వారి జీవితాలు మార్చుకొని వారు కూడా సత్య మార్గంలోకి వస్తారు, సత్యాన్ని తెలుసుకుంటారు. ప్రభు మనకి శక్తినిచ్చే కొలది ఈ యొక్క డిసెంబర్ నెలంతా కూడా క్రీస్తు యొక్క పుట్టుక మర్మాన్ని ధ్యానించుకుంటూ వద్దాం. అందరికి ప్రైజ్ లార్డ్.